ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వంద కోట్ల అవినీతిలో మంత్రి, టెన్షన్లో రాష్ట్ర సీఎం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా సంస్థ అధికారులతో కుమ్మక్కై రోజుకు యాభై లక్షలు సంపాదిస్తున్నారని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. శనివారం ఏం బిల్లులు లేకుండా అధిక లోడు రూల్లో ప్రకారం ముప్పై టన్నులతో పోవాల్సిన లారీలు ఎనభై టన్నుల లోడు వెళ్తున్నట్లు ఫ్లై యాష్ లారీలు అడ్డుకున్నారు. అయితే ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన రోజుకి రెండు మూడు వందల ఫ్లై యాష్ లారీలు రామగుండం ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వైపు బిల్లు లేకుండా అక్రమంగా తరలిస్తున్నారని మంత్రి కనసన్నల్లో ఈ అక్రమాలు ఫ్లై యాష్ రవాణా జరుగుతుందన్నారు. ఒక్కో లారీలో సుమారు డెబ్బై నుంచి వంద టన్నుల లోడ్ అనగా టన్నులు ఉంటుందని చెప్పేసి ఈ రవాణా ద్వారా వంద కోట్ల స్కామ్ జరుగుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉందన్నారు. ఇంత పెద్ద స్కామ్లో లైవ్లో పట్టుకున్నామని తెలిపారు. ఒక లారీ వెళ్ళడానికి సుమారు ఇరవై వేల వరకు ఖర్చు అవుతుందని, అందులో కేవలం ముప్పై రెండు టన్నులు వెళ్ళడానికి మాత్రమే అనుమతులు ఉంటాయని అన్నారు. ముప్పై రెండు టన్నుల మాత్రమే పోవాలి, అలాంటిది డెబ్బై నుంచి వంద టన్నుల వరకు తీసుకెళ్తున్నారని అన్నారు. అక్రమంగా తరలిస్తున్న దానిపై వచ్చే ఆదాయం ఒక్కో లారీకి నలభై వరకు నలభై వేల వరకు ఉంటుందని, రోజుకు రెండు నుంచి మూడు వందల లారీలు వెళ్తూ సుమారు యాభై లక్షల వరకు అవుతుందని అన్నారు. మంత్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రోజు యాభై లక్షలు సంపాదిస్తున్నారు. ఇప్పటికే వరకు వంద కోట్ల స్కామ్ చేశారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్ పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ అయితే కావాలని చేసిందా, లేదంటే దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం అనగా ఏ రకంగా రిప్లై ఇస్తుందనేది రాజకీయంగా విమర్శలు చేశారా, లేదా దీనిపైన సీఎం రివ్యూ చేస్తారా అనేది చర్చానీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.